ఇప్పుడు టెక్నికల్ ఎక్కువ వాడాలా, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, ఇవన్నిటి రీత్యా చెప్పినప్పుడు ఓకే అని చెప్పి అప్పుడు మధ్య మార్గంగా టికెట్ రేట్ల పెంపు కొప్పుకుంటూ సేమ్ టైం ఈ ఎక్స్ట్రా బెనిఫిట్ షోస్కి విపరీతమైన రేట్లు లేకపోతే రేట్లు పెంచుకోవడానికి సంబంధించి ఫార్టీ పర్సెంట్ షూటింగ్ ఆంధ్రాలో చేయాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే దాని పేరేంటది మన ఈ యాక్టర్ల రెమ్యునరేషన్ కాకుండా వంద కోట్లు పైబడి సినిమా ఖర్చు అయితే ఆ జిఎస్టీ ఇదే ఆ ట్యాక్సెస్ కట్టుంటారు కదా, ఆడిట్ ఆడిట్ రిపోర్ట్ పెడితే ఇస్తామన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఇది అప్పుడు ఒప్పుకున్నారు వాళ్ళు, ఎందుకంటే చట్టబద్ధంగా అది.
హ్మ్.
కానీ అది ఆ ఇండస్ట్రీలో కడుపు రగిలింది జగన్ మీద అదే పాయింట్.
హ్మ్.
ఎందుకని వాళ్ళు ఏది లెక్కలు చూపించుకునే క్యారెక్టర్లు కాదు.
హ్మ్. హ్మ్.
అనేక సార్లు IT రైడ్స్ ఎందుకు జరుగుతాయి వీళ్ళ మీదన?
హ్మ్. హ్మ్.
పేపర్లో ఒకటి ఉంటుంది, చెప్పేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
జిఎస్టీ వాళ్ళ రైడ్స్ ఎందుకు జరుగుతుంటాయి, చెప్పేది ఒకటి వచ్చేది ఒకటి.
అవును. హ్మ్. హ్మ్.
ఓ రకంగా క్రమశిక్షణలో పెట్టాలనుకున్నాడు jagan, అది నచ్చలేదు సినిమా ఇండస్ట్రీకి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆయన సీఎంగా ఉన్నాడు కాబట్టి ఆ రేటు విషయంలో కన్విన్స్ అయ్యాడు కాబట్టి కొంచెం పెంచడానికి ఒప్పుకున్నాడు కాబట్టి.
అవును. హ్మ్. హ్మ్.
అదే కదా నిన్న బాలయ్యకి చెప్పింది ఈయన, నా వాల్తేరు వీరయ్యా నీ వీరసింహారెడ్డికి టికెట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చాడు jagan అనేటటువంటిది ఆ రోజు నేను మాట్లాడబట్టింది అన్నటువంటి.
హ్మ్. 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 వీరసింహారెడ్డి. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే jagan అక్కడ కరాఖండిగానే ఉన్నాడు, అతిగా పెంచలేదు, అతిగా తగ్గించలేదు.